బొరుగులు మో బొరుగులు మో మసాలా బొరుగులు మో.
మా బొరుగులు తీసిమా.
బొరుగులు లేవు, ఏం లేవు, నోరు మూసుకో. ఊర్లోకి వచ్చాయి కావాలంటావు.
మా కావాలమ్మా.
అయ్యే ఊర్లోకి వచ్చినట్టు ముక్కోసన వచ్చావంటే ఇంట్లో చేసి ఇచ్చాపా నీకు.
అంటాలే ఉంటావులే, చేసి. నాకు అంకులు అమ్మేటే కావాలి, నాకు అంకులు అమ్మేటే కావాలి.
నువ్వు చెప్తే వినవులే, పా తీసిచ్చాపా. యో బొరుగులైనా ఇట్రా.
ఎంత కావాలమ్మా బొరుగులు?
యో ఐదు రూపాయలకి పెట్టియా.
ఐదుకు పదికి రావమ్మా బొరుగులు, ఇరవై ఐదే పెడతా.
యో దింపుయా చూద్దాం. ఏం బాలేవు చిట్టి, ముక్కోసన వచ్చాను యా చూడా, కావాలంటే నువ్వు కూడా కొన్ని తినే.
ఆ, ఏంది మా బొరుగులన్నీ అయిపోయినాయా? ముందు రెండు వందలు కట్టుమా.
ఒక్కపోయిన బొరుగులు తెచ్చి పిల్లోళ్ళకి పెట్టమంటా? నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చా, లెక్కలేదేం లేదు పా.
ఏంది ఈమె నా బొరుగులు తిని నా మీదే కేసు పెడతామా? సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అట్ట తినాలి చిట్టి బొరుగులా.
సరేలేమ్మా.
Subscribe my channel.